అసలు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని రిజెక్ట్ చేశాము నైన్టీన్లోనే వ్యక్తిని ఆయన కబ్జా చేసి ఇన్నాళ్ళు ఎంజాయ్ చేసిన పార్టీ టీడీపీని వాళ్ళ మామ నుంచి కబ్జా చేశారు రెండింటినీ పూర్తిగా తిరస్కరించి చెత్తగుట్టలో వేశాము అయినా నీకు సిగ్గు రాలేదా అనే క్వశ్చన్ జనం వేస్తున్నారు అది జనం అడుగుతారని తెలిసి కూడా ఆయన మళ్లీ పైకొచ్చి ఇంకా లాస్ట్ డిచ్ ఎఫర్ట్స్ కింద చేస్తున్నాడు అందులో భాగంగానే తాను ఏ ద్రోహాలు చేశాడు ఏ పాపాలు చేశాడు రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తర్వాత డివైడ్ అయ్యాక ప్రజల అవకాశం ఇచ్చిన పద్నాలుగు పంతొమ్మిది మధ్య అలాగే రాష్ట్రాన్ని ఎట్లా ముంచినాడు మొత్తం అట్ ది కాస్ట్ ఆఫ్ ఎంటైర్ స్టేట్ తాను కొన్ని తరాలు తిన్నా తరగనంత దోచుకున్నాడు తాను కానీ తన తోట కోటరీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలని ఈరోజు చూస్తున్నారు జనం గుర్తించినారని తెలిసినా సరే జనం ఆల్రెడీ గుర్తించి రిజెక్ట్ చేశారని తెలిసినా సరే తన ఒక్కొక్క తప్పుడు దీంట్లో అంటూనే ఉన్నాడు తన లక్షణాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలని చూస్తున్నాడు అవి జనం లెక్కలేక వేసుకోవట్లేదు రిజెక్ట్ చేశారు అందుకే ఆయన సభలు ఎట్లా జరుగుతున్నాయో చూస్తున్నారు కెమెరాలకు ఫిట్ అయ్యేట్టు కెమెరా సరిగ్గా సరిపోయేటట్టు లో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కదిలితే జనం ఎట్లా నీరాజనం ఆ పడుతున్నారో అది కూడా మీరు చూస్తున్నారు అక్కడే తేడా తెలుస్తుందిగా వాళ్ళ వంద అదే అది కూడా చెప్దామని నేను అనుకున్నా వాళ్ళు ఏదైతే అన్నారో ఇది నా వెహికల్ నెంబర్ కూడా వాళ్ళు వేశారు ఇది పార్టీ నుంచి అఫీషియల్గా ఆర్టీసీ నుంచి తీసుకున్న సీఎం గారి క్యాంపెయిన్ కోసం తీసుకున్న వెహికల్ నంబర్ కూడా పెట్టి అప్లై చేసింది ఎప్పుడు తేదీ చూడండి ఐ థింక్ ఇరవై ఐదు చేశారు ఇరవై ఆరవ తేదీ ఈసీ దానికి పాస్ కూడా ఇష్యూ చేసిన పాస్ ఇది ఐ థింక్ ఈ నెంబరే చెప్పినట్టున్నారు ఏపీ సిక్స్టీన్ జెడ్ జీరో త్రీ సిక్స్ త్రీ ఇది దీంట్లోనే ఉంది ప్యాంట్రీ కార్ ఇలా అడిగిన దాంట్లో కూడా పాంట్రీ కార్ అన్నది వాళ్ళు ఇచ్చింది కూడా దానికి ఈసీ సర్టిఫికేట్ ఇచ్చింది ఇది ప్యాంట్రీ కార్ నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు వీడు గవర్నమెంట్లో ఉన్నారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన తిరిగాడు అప్పుడు ఉన్నది ఇప్పుడు అలాంటిది ఫెసిలిటీనే ఉంటుంది ముఖ్యమంత్రి పోతున్నప్పుడు పార్టీ తీసుకున్న ఫెసిలిటీ పూర్తిగా దానికి అవసరమైన పే చేసి తీసుకున్న ఫెసిలిటీ ఇదే కాదు దీని మీద ఐ థింక్ చంద్రబాబు నాయుడు కూడా ఇచ్చాడా లేక లోకేశ్వర్కే కన్ఫైన్ అయ్యా ఆ ట్విట్టర్ ఎందుకు పెట్టాడో తెలియదు అని వీళ్ళ కోసమే ఉన్నట్టుంది దాన్ని ఇంత దుర్వినియోగం ఎవరు చేసి ఉంటారు ఆ ప్లాట్ఫామ్ తండ్రి కొడుకులు చేసారంట అసలు వెనక ముందు ఎద్దు ఏనిందంటే ఇమీడియట్ కట్ అసలు ఎద్దు ఎద్దు ఎందుతుందా లేదా అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం లేదని అనుకోవడం పాటు నిన్న ఇంకోటి కూడా వచ్చినట్టుంది మా కాళహస్తిలో గోడౌన్ పార్టీ అధికారికంగా తీసుకున్న గోడౌన్లో సరుకు పెట్టుకొని ఏది బిల్లులన్నీ పే చేసి తెచ్చి పెట్టుకున్న సరుకు అన్నీ చూస్తే దాని మీద కూడా ఏదో ఇది ఉందని చెప్పి యాగీ చేసి గొడవ చేసి అధికారులు చూసేంత వరకు లేకపోయారు నా అనుమానం ఏదంటే మా పార్టీ ఆఫీస్లో కూడా వస్తారేమో వచ్చి పార్టీ ఆఫీస్కి వచ్చినా కూడా ఇది మేము పోవాలి టీడీపీ ఆఫీస్ ఇది పోవాలా అంటే ఏదైతే ఆథరైజ్డ్ ఇది ఉంది అసలు లీగల్గా నడుపుతున్నది ఏదైతే ఆర్టీసీకి పెట్టి లీగల్గా తీసుకున్న వీటి మీద ఇలాంటి వాటి మీద తప్పుడు కంప్లైంట్లు ఇచ్చి మీడియా వాళ్ళ మీడియా ఉంది కదా అని చెప్పి దాంట్లో రచ్చ చేసి ఆ మనసు రోజు చేతులు దులుపుకొని దాని మీద మళ్ళీ అపాలు చెప్పరు లేదా పొరపాటు అయింది అన్నారు ఇంకో దాని మీదకి పోయి ఈ దివాలా కోరుతనం దిగదారుతనం కూడా నేను అన్ను దివాలా దివాళా అంటే ఎత్తిపోయారు వాళ్ళకి ఏమి ఏం లేదు చెప్పడానికి ఏం లేదు ఒక రాజకీయ పార్టీగా ఎన్నికలు నెల రెండు నెలల్లో ఉన్నప్పుడు మా అజెండా ఏంది మేమేం చేయాలనుకుంటున్నాం అది చెప్పాలా లేదంటే అవతల పక్షం ప్రత్యర్థులు వాళ్ళు ఏది ఫెయిల్ అయ్యారో అది చెప్పాలా దీని చెప్పి జనం లేకపోతారా అసలు గేమ్ సబ్జెక్టే లేనట్టు లేదు నిజంగా వాళ్ళ దగ్గర జనం దగ్గరికి పోయి ఏం చెప్పాలన్నా చీ కొడతారు ఎందుకంటే ఇంతకుముందు నువ్వు ఏం చేశావని అడుగుతారు జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తి మరీ చూపుతున్నారు ఇదిగో మీరు మళ్ళీ వస్తారు పద్నాలుగు పంతొమ్మిది వేల వీళ్ళు మోసం చేశారో మీకు గుర్తుంది కదా అని కాబట్టి అది మాట్లాడలేరు ఇది ఇట్లాంటివి రోజు ఒకటి పద్ధతులు ఇవ్వగానే ఏమొస్తుందో తెలియదు అంతా చేస్తే ఈ ఆఫీస్ కూడా అలాంటిది అంటారు ఇంకోటి ఏదో ఒకటి అంటారు దానికి మేము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి లేకపోతే ఈసీ దగ్గర మీకు అర్థం చేస్తారు కానీ ఈనాడు ఆంధ్రప్రదేశ్లో బ్యానర్ వేయటం చేస్తారు వీళ్ళ బతుకంతా కూడా ఆ దింపులు కళ్ళ అనేది కూడా పోయినట్టుంది అంతా అయిపోయింది ఏం లేదు కాబట్టి పోతూ పోతూ ఇంత బురద తుడుచుకుంటుంటాడు అట్లీస్ట్ మీడియా స్పేస్ దాంతో ఇది అయితే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ చెప్పేవాళ్ళు కానీ చెప్పడానికి అంత స్పేస్ దొరకకుండా చేయాలనే కప్పు లేదా ఎలాగో రాలేకపోతున్నామని ఆ దీంతో లాస్ట్లో ఉండే ఆ వాళ్ళ ఏడుపు కడుపు అంటూ ఇవన్నీ కలిసి ఇలాంటి వాటికి వస్తున్నట్టున్నాయి దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఇది మరి ఏది నెల రోజుల టైం ఉన్నప్పుడు ప్రజలకు ఏం చేస్తున్నామో చెప్పాలన్నా లేదా ఇలాంటి వాటికి పోతారు ఎవరన్నా ఒకటి చేయొచ్చు తప్పకుండా అది ఒక పార్టీ అనుకుంటే ఏదో పవన్ కళ్యాణ్ అంటే ఆయన పార్టీ లేదు ఏం లేదు ఏదో తెలియదు తప్పు కంప్లైంట్ ఇచ్చిన అంటే అనుకోవచ్చు వీళ్ళు అధికారంలో ఉన్నారు అంతకు చూశారు ఇప్పుడు పార్టీ రీజనల్ పార్టీగా నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు ఉన్నారు వీళ్ళకు సంబంధించినంతవరకు ఒక క్లారిటీ అయితే ఉండాలి పెట్టే ముందు లేదా అధ్యక్షుడు ఆయన ముఖ్యమైన వాళ్ళు ఈసీ కంప్లైంట్ ఇచ్చే ముందు దీంట్లో కొంత సరుకుందామని చెప్పేదట జనం నవ్వుకుంటారా అంటే సీరియస్గా చూస్తారా అనుకోవాలి తప్పుడు ఆరోపణలు చేసే ముందు అది ఉన్నట్లేదు అంతా ఇంగితం అంతా పోయినట్టుంది వీళ్ళ వారం వారం రోజుల్లో పది రోజులు అక్కడే పడినాక ఢిల్లీలో తిరుగుతున్నాడు చక్కర్లు పడుతున్నాడు అక్కడే తిరుగుతున్నాడు అంతకుముందు పోయి ఒకసారి పోయి వచ్చాడు మళ్ళీ పోయినారు అక్కడే తిరిగారు దర్శనం కోసం ఇవన్నీ దేనికోసం చేసినట్టు అక్కడ పోయి అంత ఇది కావచ్చు ఈ రోజు వచ్చి భవిష్యత్తు తెలుగు రాదని నేను అమిత్ మోడీ కో తెలుగు అర్థం కాదనే ఇంక ఇక్కడ ఉండేది ఎలాగో మన ఏజెంట్లే కదా ఇక్కడ స్టేట్ లీడర్షిప్లో ఉండేది రిపోర్ట్స్ వాళ్ళకి తెలియలేని ఆయన మాట్లాడుతాను తెలుగులో మాట్లాడితే పోతు చెల్లుతుంది అని ప్రజలకు తెలుసు కదా ఉత్తరాది వాళ్ళకో లేక మోడీకో అమిత్ షాకు తెలియదు రాష్ట్ర ప్రజలకు తెలుసుగా ఈయన ఎంత ఆత్రంగా వాళ్ళ చుట్టి తిరిగాడో కేసుల నుంచి బయటపడాలను ఎలాగోలా వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలని చెప్పి డెస్పరేట్గా తిరిగిన చంద్రబాబు కానీ దానికి రాయవారం నెట్టిన పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ఎంతగా ఇది చేశారు ప్రజలకు తెలియదా అందరు చూస్తూనే ఉన్నారుగా అయినా ఆయన నమ్మకం ఏంటంటే తన ఏదంటే తన మీడియాలో వస్తుంది అది డిస్కషన్ అవుతుంది జనం దాని కొంత నమ్మకపోతారా అనేది ఆయన ఆశ ఇంకా అది పోయినట్లే ఎందుకంటే ఆయన తెలిసిన విద్య అదే కదా ఆ పార్టీ ఒక నర్సాపురం కూడా ఆయన రఘురామరాజుకు ఇస్తే ఎంపీలు అయితే కంప్లీట్ చంద్రబాబు నాయుడు లేక వాళ్ళు డిసైడ్ డిసైడ్ వచ్చినట్టు ఉండేది అది ఒకటి ఎందుకో ఇది చేసేది చేశారు కానీ అది కూడా ఇచ్చింటే అక్కడికి అయిపోయేది అతను ఇది తీరేది కోరిక తీరేది ఎన్నికల్లో కూడా ఏం జరుగుతుందో తెలిసేది రిజల్ట్ ఎట్లుండేది వన్ సైడ్ ఏకపక్షంగా ఉంది ఆల్రెడీ ఇంకా మిగిలిన వాటిలో కూడా గతంలో కనీసం వాళ్ళ కార్యకర్తలు ఎవరో కనపడేవాళ్ళు ఇప్పుడు అదేం కన కనపడలే మీ మీడియాలో నేను ఇంట్లో చూస్తున్నాం అందరూ ఒకరిద్దరు కండువాలు అప్పుడు వేసుకోవడం ఇంకా వేసుకునే వాళ్ళు టీడీపీ తరఫున పోటీకని ఇన్నాళ్ళు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా ఆ లిస్టులో కనపడడం ఇవి ఆశ్చర్యంగా ఉంది ఇంతకుముందు కనీసం వాళ్ళ కార్యకర్తలు నిలబెట్టుకునేది బీజేపీ ఈసారి పూర్తిగా బీజేపీ పక్షాన తెలుగుదేశం పార్టీ తాను అనుకున్న వాళ్ళను బీజేపీలో ఉన్న వీళ్ళ ఏజెంట్ల ద్వారా నింపించారు అనేది మీ మీడియాలో వస్తున్న కథనాలు లేదా డిఫరెంట్ అభిప్రాయాలు చూస్తున్నా పేర్లు చూస్తున్నాయి అర్థమవుతుంది ఇంకా అందులో కూడా మళ్ళీ నిన్న ఏదో ఆడియో ఒకటి వచ్చింది బయటకు వచ్చింది మూడు కోట్లు ఇస్తే సీటు కూడా మారుస్తామని మార్చుకుంటాం అని చెప్పి ఆఫర్ ఇచ్చారనేది కూడా ఆడియో ఒకటి బయటకు వచ్చింది అంటే ఈ రాష్ట్రం తెలుగు రాష్ట్రం మాకెక్కడ వాళ్ళకి పడుతుందని తెలియట్లే కానీ పైనుంచి మొత్తం జరుగుతున్నది అంతా చూస్తే మాత్రం మాకు సంబంధించినంత వరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో ఒక నిజంగా సీరియస్ పార్టీ సీరియస్గా ప్రజలకు సేవ చేయాలనుకుంటే మనమేందనేది క్లారిటీ ఇవ్వాలా ప్రజలకు మనం అర్థం కావాలా నాయకుడు ఎలాంటి వాడు పార్టీ ఎలాంటిది అనేది ఒక సింగిల్ పార్టీగా పోయి ప్రజల ముందుకు పోయినప్పుడే వాళ్ళు తీర్పు ఇవ్వడానికి అవకాశం బాగుంటుంది కలగూర గంపలాగా ఎన్నికల దగ్గరికి వచ్చినప్పుడు కాళ్ళు గడ్డాలు పట్టుకోలేవు అతుకులు వేసుకునేవు ముందుకు వస్తే అది అష్టావక్ర ఉంటుంది తప్ప ఓ పర్ఫెక్ట్ పిక్చరు రాదు దానివల్ల ప్రజలు తీర్పు ఇవ్వడంలో కష్టమవుతుంది రెండోది ఓడికన్నా వాళ్ళని కోరుకుంటే కూడా అది పోతుంది ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వైపు చూస్తే అక్కడ జరుగుతున్నది చూస్తే రేపు తీర్పు ఎట్లుంటుంది అనేది క్లియర్గా తెలుస్తుంది ఈ పక్క మేమేమో పూర్తి స్పష్టత ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో చెప్పారు మా నాయకులు కిందికెళ్ళి చెప్పారు మా టీము రెడీగా ఉంది ప్రజలు చూజ్ చేసుకున్నారు ఆల్రెడీ అటువైపు డెస్పరేషన్ నుంచి పుట్టి కేవలం స్వార్థంతో వాళ్ళ స్కిన్ ప్రొటెక్ట్ చేసుకోవడానికో వాళ్ళ ఆస్తులు ప్రొటెక్ట్ చేసుకోవడానికో కేసులు తప్పించుకోవడానికో ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి చేస్తున్న నాటకంలో వీళ్ళు మొత్తం బలి అయినారు అనేది ఆల్రెడీ ఇప్పటికే పూర్తి అందరికీ అర్థమైంది అండ్ ప్రజలు కూడా అది నిర్ణయించుకున్నారు ఎటు ఎటు అనేది మరింత సుస్థిర నిర్ణయం తీసుకుంటారు ఇప్పుడు ముందున్న దానికంటే ఇప్పుడు వచ్చేసరికి ఓకే ఎక్కడైనా ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉన్నా కూడా కాదు ఇటువైపు స్పష్టమైన లీడర్ ఉన్నాడు స్పష్టమైన అజెండాతో పార్టీ ఉంది వైఎస్ఆర్సీపీ ఈ వైపు అధికారమే పరమావధిగా చేసుకుని దానికోసం ఎలాంటి ఇదైనా చేసే ఒక గంప ఒక మంద ఆఖరు నిమిషంలో కలిసి ఒక మందలాగా వచ్చి పడ్డారు కాబట్టి దీన్ని రిజెక్ట్ చేయాలా అనే ఒక బలమైన నిర్ణయం తీసుకోవడానికి తగిన రకంగా ఈ పది రోజులు పదిహేను రోజులు కానీ వాళ్ళ మధ్య పొత్తుల చర్చలు కానీ లేదా సీట్ల డిక్లరేషన్ పవన్ కళ్యాణ్ వాళ్ళు అరవై డెబ్బై అంటే ఇరవై నాలుగు దించడం ఆ తర్వాత అది కూడా తీసేసి ఇరవై ఒకటికి విధించడం అందులో కూడా చంద్రబాబు నాయుడు తన మనుషుల్ని సుమారుగా ఊప్పించడం తాంటే వాటి చొప్పించడం ఇంకా బీజేపీలో కూడా అది అదే పనిగా ఇది చేయడం ఈ మొత్తం దీంట్లో ఒక వ్యక్తి ఆడుతున్న నాటకం చంద్రబాబు ఆడుతున్న నాటకం ఆ నాటకానికి ఎంతమంది బలైనారు ఇంక్లూడింగ్ జాతీయ పార్టీతో సహా ఎట్టం చేశాడని బాగా రుజువు ఇది ఇంతకుముందు అనిదే రాయలసీమ ద్రోహిణి ఆయన ఎట్లా అన్నాడు ఇది కూడా అలాంటిది ఆయన ఏదేదేది చేశాడో ఆయన నీళ్లు ఎంతకట్టే ఘోరం ఏమైనా ఉంటుందా ఆయన నీళ్లు తీసుకురావడం అక్కడ ఏ రోజు ఆలోచించాడు ప్రాజెక్ట్ గురించి ఏ రోజు అని ఆలోచించడా అయినా సరే నిస్సిగ్గుగా రోజు అది అనగలుగుతున్నాడంటే జనం జ్ఞాపక శక్తి మీద ఇది లేదా ఇట్లా అంటేనే అనాలి మా ఈనాడు మా జ్యోతిలో వేస్తారు నేను చూసుకొని చదువుకోవాలనుకుంటుంటాడు ఎవరు నీళ్లు తెచ్చారు ఈరోజు దాని స్థిరంగా డ్యాములన్నీ రిజర్వాయర్లన్నీ ఫుల్గా ఉన్నాయంటే ఎవరి వల్ల అసలు ఇప్పుడు తీసుకుంటున్న లిఫ్ట్ కానీ పూర్తి అయితే రేపు రాయలసీమకు రాబోయే కంటిన్యూస్ ఒక స్టెబిలైజ్ కాబోయేది వాటి ఎవర్ ఇరిగేషన్ ఉండేది అలాగే కుప్పంకి ఈరోజు కావదేవి వర్షాలు పడితే రేపు నీళ్లు రావడానికి ఏర్పాటు ఎవరు చేశారు కుప్పం కూడా ఆయన కాన్సిట్యున్సీ కూడా ఇవన్నీ తెలియవు ఆ ప్రజలకు చెప్తున్నా కదా వాళ్ళు ఆయన అనుకునేది తను ఏది మాట్లాడితే అది వేసే మీడియా ఏదైతే ఉందో అది పద్దం ఆయనే చూసుకొని హ్యాపీగా ఫీల్ అవ్వడానికి పనికి సెల్ఫ్ ఫిఫ్నటిజం దీంట్లో ఆయన ఉన్నాడు కొట్టుకుని సార్ చంద్రబాబు కొత్తగా రెండు హామీలు ఇచ్చారు సార్ వాటికి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తా అన్నారు రెండోది వృద్ధులకి నాలుగు వేల పెన్షన్ పెంచుతా అన్నారు వాటిని నమ్మే పడిస్తుందా నేను నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఆయన మళ్ళీ వచ్చాడు బెంజి గారు కేజీ బంగారం ఇస్తాడని బెంజి గారు కాదు ఇంకా ఇప్పుడు కొత్త మారణం కారు ఇచ్చిన కేజీ కాదు యాభై కేజీలు ఇచ్చిన పెన్షన్ అయ్యే నాలుగు వేలు ప్రకృతి నాలుగు ఎందుకున్నాడు ఆయన నలభై వేలు అయినా దానికి ఏమి వాల్యూ ఉండదు కరెన్సీ నకిలీ అంతే వెళ్ళినాక దానికి వాల్యూ అనేది ఉండదు రిజర్వ్ బ్యాంక్ ముద్ర అన్నీ ఉన్నా ఏం కొట్టినా నువ్వు దొంగనోటని తెలిసిన తర్వాత దొంగనోట ఎవరి దగ్గరికి రాణిస్తాడు ఆ చంద్రబాబు అంటేనే నాకు ఆయన ఏది చెప్పినా అది జరగదు పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నవి మొత్తం ఆపేస్తాడు అనే విషయం ప్రజలకు బాగా తెలుసు ఈరోజు ఇప్పుడు ఏవైతే తీసుకుంటున్నారు నాలుగు వేలకు దిక్కు అది దేవుడేరు దేవుడేరుగు నచ్చింది ఇప్పుడు మూడు వేలు వచ్చేది ఎగిరిపోతాడు మూడు వేలు శాచురేషన్ బేసిస్ మీద జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఆరు లక్షల పైచీలకు పెన్షన్లు ఇస్తున్నారు చంద్రబాబు ఉన్నప్పుడు ముప్పై తొమ్మిది లక్షలు ఉన్నాయి ఐదు నెలల మూడు నెలల ముందు వరకు ఆయన ఎలక్షన్లకు మూడు నెలల ముందు వరకు ఇది అరవై ఆరు లక్షలు ఉన్నాయి ఈయన నాలుగు వేలు ఇస్తే అది ఐదు లక్షల పది లక్షల మందికే దించుతాడు అరవై లక్షల నుంచి పది లక్షల పదహైదు లక్షలు ఇరవై లక్షలకు దించుతాడు మూడు వేలు ఉంచుతాడా లేదా అనేది ఇది రెండు వేలు చేస్తే అరవై ఆరు లక్షలు నడుపుతాడు ఆయన బడ్జెట్లన్నీ కూడా తన అట్లా బయటికి డైవర్ట్ చేసుకోవాలా ఇప్పుడు ఏదైతే డీబీటీ ద్వారా కిందికి పోతుందో దాని స్థానంలో మళ్ళీ జన్మభూమి కమిటీలు ఎట్లా తీసుకురావాలా పాత తెలుగుదేశం పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉండేది మళ్ళీ ఏ రకంగా తీసుకురావాలని ఏదే చేస్తాడో అదే జరుగుతుంది కూడా ఇది ప్రజలకు కూడా బాగా తెలుసు అందువల్ల ఎప్పుడైతే ఈయన ఒక నకిలీ నోటని తెలిసిందో దీనికి వాల్యూ లేదని తెలిసిందో చంద్రబాబు నాయుడు ఆయన ఏం చెప్పినా వాళ్ళ నంబరు ఆ విషయం చంద్రబాబు కూడా తెలుసా అని నా అందుకే నిజంగా ఆయన చెప్తున్నవి సీరియస్ అయితే మా పత్రికలకు చూడండి నేను పెద్ద అక్షరాలతో ఒకడు వేసిన రెండో ఒకటి పోలే ఎక్కువ సర్క్యులేషన్ ఉండేవాడు దాని రోజులకు పోలే ఎందుకంటే నంబర్ అని తెలుసు ఇతను చెప్పేది ఆ సిక్స్ పాయింట్ కాదు సెవెన్ పాయింట్ అయినా ఇవైనా ఆయన కూడా దాని మీద చెప్పుకోవటం నిజంగా ధైర్యం ఉంటే ఇవన్నీ పొద్దుపోని కంటైనర్లో ఇది ఉందని ఇంకో దాంట్లో ఏదో ఉందని ఆ బస్సులో తీసుకెళ్ళారు ఆ గోడౌండ్ తప్పుడు కంప్లైంట్లు ఇప్పించి లేదా నోటికొచ్చేటట్టు బూతులు తిట్టి వీటి బదులు ఆ పాజిటివ్ అది ఎత్తుకొని పోవచ్చు కదా ఆయన అయ్యా ఇదిగో నేను ఇంత బ్రహ్మాండంగా ఇస్తా ఇవ్వబోతున్నాను నమ్మండి అని చెప్పొచ్చుగా ఎందుకు గట్టిగా అనలేకుండా ఉన్నాడు అసలు ఇంతవరకు ఆ పార్టీ వాళ్ళు అపోజిషన్లో ఉండేవాడు ఎంత అగ్రెసివ్గా గడప గడపకు పోవాలా జనం లేకపోవాలా పోవడానికి ఎందుకంటే అపోజిషన్లో ఉన్నారు చెప్పడానికి ఉండాలా ఒక్కసారైనా తెలుగుదేశం వాళ్ళు మేము వెళ్తున్నాం అధికారంలో ఉండి మా నాయకులు మా ఎమ్మెల్యేలు గడప గడప రెండు సార్లు మూడు సార్లు పూర్తి చేశారు ఇంటింటికి ఎక్కడికి వెళ్ళినా ఆధారం ఉంది వాళ్ళని ఒకసారైనా ఎందుకు పోలేకపోయారు ధైర్యం ఎందుకు రావట్లా అంటే ఎక్కడ పోయినా చీకొడతారు పద్నాలుగు పంతొమ్మిది చూసిన వాళ్ళే మేము ఇదనంట ఇప్పుడు ప్రజలకు భయం ఉండేది ఈయన మళ్ళీ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నవన్నీ ఆగిపోతాయి ఇంటి దగ్గరికి చేస్తున్న వాలంటీర్ల సిస్టమ్ పోతుంది మళ్ళీ పాత జన్మభూమి కమిటీలు వస్తాయి అనే స్పష్టత ఆయన మీద ఉంది చంద్రబాబు మీద ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈయన మళ్లీ వస్తేనే ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి ఏదైతే డెవలప్మెంట్ జరుగుతుందో సస్టైనబుల్ డెవలప్మెంట్ ఫ్యూచర్ అందరికీ ఉపయోగపడే డెవలప్మెంట్ అది కంటిన్యూ అవుతుంది వచ్చే ఫైవ్ ఇయర్స్ కు రాష్ట్రం రూపం మారుతుంది బ్రహ్మాండమైన అభివృద్ధికి చేరుతుంది అని కూడా ప్రజలకు స్పష్టత ఉంది అందుకే చంద్రబాబు ఎక్కువ మాట్లాడి నగినంగిగా మాట్లాడుతున్నాడు అవి చిన్న చిన్న దాంతో వాళ్ళు వేసుకుంటున్నారు చిట్లు పెద్ద అక్షరాలతో వేస్తున్నారు ఆయన ఏదైనా నిజంగా వాళ్ళు చెప్తున్నది ఏదైతే ఏ పార్టీ అయినా గర్వంగా చెప్పుకోవాలో ప్రామిస్లు అవి చిన్న చిన్నగా వాళ్ళు వేస్తున్నారు వాళ్ళకు తెలుసు ఆయనకు తెలుసు అన్ని అబద్ధాలు Hey Aditya, I heard that you got a package of 42 LPA in our office and you just have a work experience of 3 years. How is that possible, man? It's simple. I just changed my field. To prompt engineer and prompt engineer is hottest job in 2024. That's why I'm.